భగవత్ బంధువులారా, మనము రోజు కాళికాంబ సప్తశతి నుండి అనేక పద్యముల గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. ఇలకు దిగడి వేళ కులమెవరికి లేదు, మొదలు శూద్రుడుగను పుట్టువంచు, శృతులు చదువ వెనుక శూద్రుండె విప్రుడౌ, కాళికాంబ హంస కాళికాంబ. ఇలకు దిగడి వేళ కులమెవరికి లేదు, మొదలు శూద్రుడుగను పుట్టువచ్చు, శృతులు చదువ వెనుక శూద్రుండె విప్రుడవు, కాళికాంబ హంస కాళికాంబ. తాత్పర్యము: ప్రతి ఒక్కడు నేను శూద్రుడు, నేను వైశ్యుడు, నేను క్షత్రియుణ్ణి, నేను బ్రాహ్మణుడను అనుకుంటున్నారు. వాస్తవానికి కులము ఎవరికీ లేదు. పై నుంచి ఈ ఇలకు దిగి వచ్చేటప్పుడు ఎవరికీ కులం లేదు. ఇలకు దిగడి వేళ కులం ఎవరికి లేదు. మొదలు శూద్రుడుగను పుట్టు వందు, శృతులు చదువు వెనుక శూద్రుండె విప్రుడవు కాళికాంబ. ప్రతి ఒక్కడు పుట్టినప్పుడు ఇక్కడ శూద్రుడే. జన్మనా జాయతే శూద్రః. శూద్రుడు ఆత్మజ్ఞానం సాధిస్తే విప్రుడవుతాడు, బ్రాహ్మణుడు అవుతాడు. సాధించకపోతే అందరూ శూద్రులే. తల్లి కడుపున పుట్టినంత మాత్రాన ఎవ్వరు బ్రాహ్మణులు కారు, ఎవరు వైశ్యులు కారు, ఎవరు క్షత్రియులు కారు. క్షాత్రం సంపాదిస్తేనే క్షత్రియుడు, ఆత్మజ్ఞానాన్ని సంపాదిస్తేనే బ్రాహ్మణుడు అవుతాడు. My dear friends, కులం అనేది మన గుణం ద్వారా వస్తుంది, అంతేకాని పుట్టుక ద్వారా రానే రాదు. పుట్టుక ద్వారా అందరూ శూద్రులే. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామిని మనమందరం తలుచుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము, గ్రహిస్తున్నాము, అదృష్టవంతులం అవుతున్నాము, ముక్త పురుషులం అవుతున్నాము, భాగ్యవంతులుగా అవుతున్నాము. My dear friends, ఇలకు దిగడి వేళ కులమెవరికి లేదు, మొదలు శూద్రుడుగను పుట్టువంచు, శృతులు చదువ వెనుక శూద్రుండె విప్రుడౌ. ఇలకు దిగడి వేళ కులమెవ్వరికి లేదు, మొదలు శూద్రుడుగను పుట్టువంచు, శృతులు చదువ వెనుక శూద్రుండె విప్రుడౌ. కాళికాంబ హంస కాళికాంబ, శృతులు చదువ వెనుక శూద్రుండె విప్రుడౌ కాళికాంబ హంస కాళికాంబ. ఈ విధంగా ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.